దశమి, Vijayadasami. ఈ Vijayadasami అనేది విజయాలను ఇస్తుందండి. చాలా సంకేతాలు ఉన్నాయి. పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళేటప్పుడు ఆయుధాలు అక్కడ పెట్టి ఈ Vijayadasami రోజునే తీసుకొని ఆ కురుక్షేత్ర యుద్ధానికి వెళ్ళారు
అని ఒక కథ.
విజయాన్ని పొందారు కదా, అందుకు Vijayadasami. 10 తలలు ఉన్న రావణుని సంహరించి రామచంద్ర ప్రభు అయోధ్యకు వచ్చాడు విజయవంతంగా అని Vijayadasami అని. ఈ రోజు అమ్మవారు రాజరాజేశ్వరి దేవిగా మనల్ని అలరిస్తుంది. రాజరాజేశ్వరి ప్రసన్న వదనం అండి. ఎంత అమ్మవారి ముఖం చూస్తే నిజంగా అలా చూడాలనిపిస్తుంది. నిజంగా నా చిన్నప్పుడు అమ్మ దగ్గర ఉన్న రాజరాజేశ్వరి ఫోటో చూస్తే నేను అలా కూర్చొని చూస్తూనే ఉండేదాన్ని. చిన్న పిల్లనైనా కూడా అంత ఆనందాన్ని కలిగిస్తుంది అవతారం అమ్మవారు. ఈ రోజు అందరూ కూడా పండగ చేసుకుంటారు. ఏ ఆఫీసులకు సెలవైంది, Vijayadasami రోజు అందరికీ సెలవు ఉంటుంది. ఇంటి పట్టున అందరూ ఉంటారు. ఈ రోజున ప్రసాదాలు అనేవి ప్రతి ఒక్కరూ బొబ్బట్లు చేస్తారు, పులిహోరలు చేస్తారు, గారెలు చేసుకుంటారు. అది ఎవరికి ఉన్నది, ఎవరి తాహతను బట్టి చేస్తారు.
తాహతను బట్టి.
అమ్మవారిని రాజరాజేశ్వరిగా పూజ చేస్తారు.
అవకాశాన్ని బట్టి
అయితే ఈ Vijayadasami రోజునండి 2-3 ప్రక్రియలు చాలా ఉంటాయండి. తెలంగాణ వాళ్ళైతే పాలపిట్టను తప్పనిసరిగా చూస్తారు. దేనికి సంకేతము అంటే పాలపిట్టను చూస్తే అండి అది స్వచ్ఛమైనది. పాలపిట్ట, పాలే స్వచ్ఛమైనవి. ఆ పాలపిట్టని చూడడం వల్ల మనలో మనకున్న కష్టాలు తొలగిపోతాయని ఒక గాఢ నమ్మకంతో చూస్తారు. ఇంకొకటి జమ్మి వృక్ష ప్రదక్షిణ పూజ ఈ రోజు విశేషంగా కనిపిస్తుంది. ఎందుకు అంటే రావణ్ణి సంహరించటానికి వెళ్ళిన రామచంద్రుడు ఈ రోజున ఆ జమ్మి వృక్షానికి పూజ చేసి ప్రదక్షిణ చేసి వెళ్ళాడని కథనం రామాయణంలో ఉంది. కాబట్టి శత్రువులని దూరం చేస్తుంది, మనకి అష్టైశ్వర్యాలని ఇస్తుంది, ఆయువుని ఇస్తుంది జమ్మి వృక్షం. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నదండి జమ్మి వృక్షం. ఆ వృక్షం దగ్గరికి వెళ్ళి పోనీ సైంటిఫిక్ గా ఆలోచించిన ప్రదక్షిణ చేస్తే దాని వాయువు, అది వదిలే వాయువు మనం పీలుస్తాం, ఆక్సిజన్, దానిలో ఉన్న ఆరోగ్యకరమైనవన్నీ మనకు వస్తాయి.
ఆక్సిజన్,
పూజ చేస్తాం, కాసేపు దాని దగ్గరే ఉంటాం. శత్రు బాధని కూడా, అంటే బయట ఉన్న శత్రు బాధను కూడా తొలగించేది శమీ వృక్ష ప్రదక్షిణ. ఆలయంలో, ప్రతి ఆలయంలో, ఏ ఆలయంలో ఉంటే ఆలయానికి అందరూ వెళ్ళటం.
తర్వాత ఈ jammi chettu ఇంకో జ్ఞాపకం వచ్చింది, పాండవులు కూడా వీళ్ళ ఆయుధాలను కూడా అక్కడ దాచిపెట్టారని చెప్పేసి.
అదే. అయితే వాళ్ళు ఏం చేశారు, పెట్టిన తర్వాత శమీ వృక్షానికి ప్రార్థించారు, మాకు తప్ప ఈ ఆయుధాలు ఎవరి కంటికి కనిపించకూడదు. అలానే అంటే ఆ భక్తితో చేసింది కాబట్టి ఎవరికి కూడా అక్కడ పాములు అవి ఉన్నట్టే కనిపించాయి, ఆయుధాల్లా కనిపించలేదు.
కనిపించలేదు.
అలా జరిగింది. మరి ఈ శమీ పత్రాన్ని మనము కొంత తీసుకొని వచ్చి ఇంట్లో దేవుడి దగ్గర, అలాగే పెద్దవాళ్ళకి ఇచ్చి చిన్నవాళ్ళందరూ పాద నమస్కారం చేసుకోవటం, ఇది పెద్దవాళ్ళ యొక్క అనుగ్రహం తీసుకోవటం.
ఇవన్నీ మనకేం కనిపిస్తాయి అంటే ప్రతిరోజు కూడా అండి, ఇప్పుడు అందరూ సింగిల్ ఫ్యామిలీస్, కంబైన్డ్ ఫ్యామిలీస్ లేవు.
అవును. లేదు.
కనీసం ఈ రూపకంగా అందరూ ఆ రోజు సాయంత్రం కలుస్తారు, ఒకళ్ళనొకళ్ళు తెలుసుకుంటారు. ఇంటి పెద్ద ఎవరన్నా ఉన్నారనుకోండి, ఆడవాళ్ళు కానీ మొగోళ్ళు కానీ ఆ ఇంటికి వెళ్ళిపోతారు అందరూ.
అవునండి.
ఆమె ఎక్కడున్నా ఆయన ఎక్కడున్నా వాళ్ళని కలిసినట్టు, వాళ్ళ అనుగ్రహం తీసుకున్నట్టు, వాళ్ళు ఎంత సంతోషపడిపోతారు, అయ్యో నా అన్నదమ్ముల పిల్లలు నా పిల్లలు అందరు కలిశారన్న ఆలోచన ఉంటుంది.
<chuckles> అవును.
అదొక సంతోషకరమైనది. అయితే ఇంకొకటి ఏంటిదంటే అండి, పారువేట ఉత్సవం కొన్ని ప్రాంతాల్లో జరుగుతుందండి. సాయంకాలం అమ్మవారి ఆలయంలో ఉత్సవ విగ్రహం ఉంటుంది అమ్మవారిది.
అవునండి.
ఆ ఉత్సవ విగ్రహానికి అమ్మవారికి కొత్త చీరను ధరింపచేసి ఊర్లోని వాళ్ళందరూ కూడా ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ అమ్మవారిని ఉత్సవ విగ్రహంగా ఈ శమీ వృక్షం ఎక్కడ ఉంటుందో, ఇంత ముందు కాలంలో ఊరి బయట ఉండేది, ఇప్పటికీ కొన్ని ఊళ్ళలో ఊరి బయటే పొలిమేరలోనే ఉంటది.
ఉంటుంది.
అక్కడి దాకా ఉత్సవంగా అందరూ అమ్మవారి భజనలు గానము చేస్తూ నూతన వస్త్రాలు ఉన్న వాళ్ళు ధరించి ఎక్కడెక్కడ ఊళ్ళో అందరూ ఇప్పుడు అండి స్కూళ్ళకి 10 రోజులు సెలవులు, ఊళ్ళో వాలిపోతారు అందరూ.
అవును. అవును.
అందరూ కూడా ప్రతిరోజు ఊళ్ళో ఉండం కదా, బాగున్నారా వచ్చారా, పలకరింపులు, ప్రేమలు, ఆప్యాయతలు, ఒకరినొకరు ఎలా ఉన్నారని తెలుసుకునే ఒక ప్రక్రియ ఇది కూడా మనకి.
అవును.
రెండు పనులు అయితే భగవంతుడి పని అయితే మన పని అవుద్ది అన్నమాట. అలా వృక్షం దగ్గరికి వెళ్ళి అమ్మవారు కూడా ప్రదక్షిణ చేసి అక్కడ పూజ చేసి అందరూ కాసేపు అక్కడ ఉండి తర్వాత అందరూ మళ్ళా ఆలయానికి రావటం, అక్కడ ఆనందకరంగా అమ్మవారికి
అందరిని కలిపినట్టయింది ఇది ఈ పండగ.
ప్రతి పండగ తాంబూలాలు తీసుకోవటం ఇదంతా కూడా అండి ప్రతిరోజు మనం కలవం ఎవరం కూడా.
అవును.
ఈ విధంగానైనా కలిస్తే ఎవరేంటిదనే తెలుసుకునే అవకాశం, వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయనేది తెలుసుకునే అవకాశం లభిస్తుంది. ఇలా Vijayadasami ని విజయవంతంగా చేసుకోవటం. లేని వాళ్ళ పరిస్థితి ఏందమ్మా, ప్రసాదాలు ఎన్ని చెప్పారు, ఏమీ అక్కర్లేదండి, కొన్ని పాలు పోసి ఏదో కొంత పాయసం, చక్కెర పొంగల్ పెడతారా, బెల్లం పొంగల్ పెడతారా, అది మీ ఇష్టం. నేను చెప్పా కదా, అమ్మ మన భక్తిని చూస్తుంది, మన పరిస్థితి ఆమెకు తెలియంది కాదు కదా.
అవును.
ఇలా పెడితే ఆవిడ అనుగ్రహం మనకి తప్పకుండా లభిస్తుంది. నూతన వస్త్రాలు తప్పనిసరి ఉంటే వేసుకోండి, లేని వాళ్ళు లేదు. చాలా మంది వేసుకోరండి, ఎందుకంటే చాలా మంది సంక్రాంతి, ఉగాది, దసరాకి తప్పకుండా కొత్త బట్టలు వేసుకుంటారు.
అవును.
అది కూడా లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు కోట్లాను కొలది మన భారతదేశంలో ఉన్నారు.
అవును.
మరి వాళ్ళ పరిస్థితి ఏంటిది అంటే వేసుకోనక్కర్లేదు, ఉతికి శుభ్రపరిచిన పట్టు వస్త్రాలు ఏదో ఒకటి ఉంటది కదా, అదే ధరించినా చాలు.
అవును.
కొత్తవి ఖచ్చితంగా ధరించాలన్న నియమం ఎక్కడా లేదు.
ఏమీ లేదు.